హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Prasad. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. మనిషి ఆరాటం శరీర సుఖాల కోసం, అశాశ్వతమైన బంధాల కోసం శాశ్వత నిద్రలోకి జారే వరకు పాకులాడుతూ క్షణమొక నరకంగా, బతుకొక భారంగా జీవనం సాగిస్తున్న జీవోత్సవమే మనిషి. ఖాళీ చేతులతో వచ్చాం, ఖాళీ చేతులతో వెళతాం. మొదటి స్నానం గుర్తుండదు, చివరి స్నానం తెలియదు. ఉన్నంతకాలం కక్షలు కార్పణ్యాలతో జీవనాన్ని సాగిస్తూ ఉంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.